Hi friends, welcome back to PAPPYWORLD. ఈరోజు పితృదేవత అనుగ్రహం అనేది ఎలా వస్తుంది, అసలు పితృదేవత నమస్కారము ఎలా చేయాలి అనేది చూద్దాము. పిత్రమాస అని అంటారు కదా, మనము బతుకమ్మ చేసే ఫస్ట్ రోజు. సో దాన్ని పెద్దల కోసం చేసే దాన్ని పిత్రమాస అని అంటారు, బాలల కోసం వచ్చింది బతుకమ్మ అని అంటారు. సో pithrudevatha namaskaram అనేది మనం అదే రోజు బతుకమ్మ రోజు 12:05 దక్షిణం వైపుగా నమస్కారం చేసుకోవాలి. సో వాళ్ళు ఒక్కొక్కరు ఆచారాల ప్రకారం చేస్తుంటారు, కొంతమంది సో అలాంటి వాళ్ళందరూ ఇలా pithrudevatha namaskaram చేసుకోవడం వల్ల వాళ్ళ అనుగ్రహం అనేది దేవుని అనుగ్రహం కన్నా 1000 రెట్లు అనుగ్రహం మంచి ఫలితాన్ని పొందుతాను. సో ఇది మా గురువు గారు చెప్పారు, అనిల్ గారి పేరు. సో ఈ రోజు అంటే మనం బతుకమ్మ రోజు ఆవులకి కానీ కుక్కలకు కానీ ఆహారం అందిస్తే చాలా మంచిది. ఈ పితృదేవతలని త్రిశక్తి అమ్మవారి స్వరూపంగా కూడా భావిస్తూ ఉంటారు. ఇంట్లో సమస్యలు అనేవి ఉండవు. మనకు బతుకమ్మ పాటలోనే ఉందన్నమాట, పెద్దలకు వచ్చింది ఉయ్యాలో పెత్రమాస ఉయ్యాలో అని, అంటే ఆ పాటలోనే ఉంది. సో బాలల కోసం వచ్చింది బతుకమ్మ అయితే పెద్దల కోసం వచ్చింది పెత్రమాస అని. సో చాలా మందికి తెలీదు. ఈసారి మీకు తెలిసినా తెలియకున్నా ఇప్పుడు తెలిసింది కాబట్టి తప్పకుండా 12:05 మీరు దక్షిణం వైపు తిరిగి నమస్కారం చేసుకోండి. అదే కొంతమంది అయితే హిందూ ధర్మం ప్రకారం ఏం చేస్తారంటే సంధ్యావేళల్లో సూర్యుడికి ప్రణామం చేసుకొని నీటిని సమర్పిస్తారనమాట. ఆ చనిపోయిన వాళ్ళని, ఆ పితృదేవతలని మీ మనసులో ధ్యానించుకొని ఓం pithrudevatha namaskaram సమర్పయామి, ఓం pithrudevatha namaskaram సమర్పయామి. Please like, share, subscribe. Bye bye.